నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుబాల సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడుతాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఈ సంవత్సరం మొత్తం కూడా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది? ఆర్థిక స్థితిగతులు కావచ్చు, ఇంకా ఇతర పరిస్థితులు ఎలా ఉండబోతుంది ఈ సంవత్సరం అంతా కూడా?
అయితే మనము ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వృశ్చిక రాశి అనేది మనం చాలా చెప్పుకోదగినటువంటి రాశి. ఎందుకంటే వీరికి శని భగవానుడు సంకరిస్తున్నాడు. మనకి మీనరాశిలో ఈ మనకి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశి నుంచి మీనరాశికి ఈ యొక్క శని భగవానుడు సంచరించడంతో అక్కడ షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది మనకి. దీనితో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శని మహాదశ వీరికి కూడా మొదలవుతుంది. కాబట్టి వీరికి దాంట్లో కొంతమేర మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. బుధ బలం ఉంది, శుక్రబలం ఉంది, గురుబలం ఉంది, ఇబ్బంది ఏం లేదు. అందుకే చెప్పాను, ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరంలో ఎవరిని బాధ పెట్టేలా ఉండదు, వారికి వారే బాధ పెట్టుకుంటారు. అంటే మనకి కొంతమంది ఉంటారు, భక్త కన్నప్ప, భక్త రామదాసు, ఇంకా కొంతమంది ఉంటారు. అంటే వారికి వారే శిక్ష వేసుకుంటారు. అలానే వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే వేరే వాళ్ళకి ఆ అవకాశం ఇయ్యరు, వారిది వారే అనుభవించేలాగా ఉంటారనమాట. వేరే వాళ్ళకి ఎవరికి అవకాశం ఇయ్యరు. అయితే మనకి ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ముందుగా మనం చూసినట్టయితే కనుక ఆదాయం రెండు, అవమానం పద్నాలుగు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. అంటే ఆదాయం రెండే ఉంది, వ్యాయం పద్నాలుగు ఉంది, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రకంగా మనకి గ్రహాల నుంచి ఏర్పడేటువంటి నెంబర్ అయితే ఇది. కానీ దీని గురించి బాధపడాల్సిన అవసరం, భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఆదాయం రెండు ఉన్నప్పటికీ వర్ణాలు ఎక్కువ ఉన్నాయి. అంటే వచ్చేటువంటి వర్గాలు, ఆ బిజినెస్ సంకరించేటువంటి దారులు ఎక్కువ ఉన్నాయి. వీరికి సహాయ సత్కారాలు ఎక్కువ కనిపిస్తాయి, కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి, అన్ని రకాలు బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు, మేనేజ్ చేయగలుగుతారు. ఖర్చు పద్నాలుగు ఉండడం ద్వారా ఇబ్బంది ఏం లేదు. పద్నాలుగు అంటే రెండు రూపాయలు సంపాదిస్తే పద్నాలుగు ఖర్చా అనుకోవచ్చు.
సో చాలా వరకు లాస్ ఉన్నట్లేగా ఇక్కడ మరి.
కానీ ఇక్కడ ఒకటి ఉన్నది, వృశ్చిక రాశి వాళ్ళ అదృష్టం ఏంటో తెలుసా? ఇవన్నీ సర్టిఫికేట్ పై ట్యాక్స్బుల్, ట్యాక్స్ లేకుండా వచ్చేది చూసారా. అది ఏంటి అంటే సహాయం చేయటం, ఇంట్లో వాళ్ళు సహాయం చేయడం, వెల్వేషెస్, ఫ్రెండ్స్, పేరెంట్స్, అలానే లవర్సు, చేసుకున్నవారు హెల్ప్ చేస్తారు. అవి ట్యాక్స్బుల్ కాదుగా, అందుకని రెండు దాంట్లోకి వేయలేదనమాట. అందుకని ఆదాయం రెండు అంటే వారు కష్టపడి సంపాదించినటువంటి సంపాదన మాత్రమే రెండు. వారికి ఇలా వచ్చేటువంటి ఆదాయం ఉంది కదా, అది వేయరు ఇందులోను. అవి గ్రహాల అనుకూలతను బట్టి ఉంటుంది అది. అందుకని అది ఆదాయం కింద కాదుగా, హెల్పింగ్ అది. అలాంటి ఆదాయాలు వీళ్ళకి చాలా ఉన్నాయి, అందుకని బాధపడే అవసరం లేదు. పద్నాలుగు ఖర్చు ఉన్నప్పటికీ ఇబ్బంది పడే అవసరం లేదు. వీరికి ఇంకో రూపాయి ఎగస్ట్రానే ఉంటుంది. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అదృష్టం ఉందని చెప్పొచ్చు. వృశ్చిక రాశి వారికి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి అయితే కనపడుతుంది. అది ఎప్పటి నుంచి అంటే మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై ఐదు మాసాలు కూడా శని భగవానుకి సంబంధించినటువంటి అశుభ దృష్టి కనబడుతుంది. జూలై తర్వాత నుంచి కుజుడు, గురువు, అలానే బుధుడు, వీళ్ళు ముగ్గురి యొక్క శుభదృష్టి వల్ల ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కొంతమేర తగ్గుతుంది. అప్పటి నుంచి వీరికి ఉంటుంది రాజ్యాధికారం, రాజ్యాన్ని పాలించేటువంటి అధికారం ఉండదు. కాకపోతే అక్కడ సలహాలు ఇచ్చేదానికి వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఒక మంత్రి ఉంటాడు, ఆ మంత్రి కింద ఒక సలహాదారుడు ఉంటాడు. అలాంటి జాబ్స్, ఏదైనా ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్, ముఖ్యమైనటువంటి పనులు. ఇప్పుడు ఎంత చేసినా కూడా మనం ఇంట్లో బియ్యం ఉంటాయి, డైరెక్ట్ బియ్యం తినలేము, అది వండితేనే తింటారు. ఆ వండేటువంటి పొజిషన్లో ఈయన ఉంటారు. ఒక మంచి డాక్యుమెంట్ ఉంటుంది, ఆ సిగ్నేచర్ కానీ దానికి సంబంధించిన స్టాంపు కానీ వేస్తేనే ఆ డాక్యుమెంట్ పనిచేస్తుంది. ఆ డాక్యుమెంట్ రూపంలో వీరు ఉంటారు. ఇప్పుడు అర్థమైందా మీకు? ముఖ్యమైనటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటికి సభ అనుకూలంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు సంచరిస్తున్నారు. అంటే వీరికి అదృష్టం ఉన్నట్టే కదా. వారి నుంచి వచ్చేటువంటి ఆదాయం, వీరికి కీర్తి ప్రతిష్టలు కూడా ఎక్కువగా ఉంటాయి. నలుగురి నోళల్లో ఈ యొక్క వృశ్చిక రాశి వారి నాంతారు. ఏ రా బాబు ఆయన, ఏ రా బాబు ఇంతమంది వచ్చారు మీటింగ్కి, ఆయన వస్తే కానీ మనకు పని అయిద్ది. సీఎం వచ్చినా ఆడ కూర్చోవాల్సిందే, ఈయన రావాల్సిందే. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి అన్నీ వీని దగ్గర ఉంటాయి. ఒక బ్యాంక్ ఉంటుంది, బ్యాంకులో అక్కడ మేజర్గా ఏంటంటే మేనేజర్ ఉంటారు, మేనేజ్మెంట్. కానీ వారి తాళాలు అక్కడ లాకర్ తాళాలు మాత్రం కీప్ the key అక్కడ అక్కడ పనిచేసేటువంటి ఆ బాయ్ దగ్గరే ఉంటాయి. అక్కడ క్లీపర్గా యూజ్ చేస్తారో వాళ్ళ దగ్గరే ఉంటాయి తాళాలు. ఆ అబ్బాయి వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే, మేనేజర్ అయినా సరే. అంత ఇదిగా ఉంటుంది వీరి జాబ్స్. ముఖ్యమైన కీ రోల్ పాటించేటువంటి జాబ్స్ వీరికి ఉన్నాయి కాబట్టి ఎక్కడా వీరు తగ్గే అవసరం లేదు. తగ్గే అవసరం అంటే మూవీస్లో తగ్గేది కాదు, ఇది మామూలుగా జనరల్గా తగ్గే అవసరం లేదు, ఇది ఉంటుందన్నమాట. అంటే వృశ్చిక రాశి వారికి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలు విదేశానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రాణిస్తారు. ఎందుకంటే రవి భగవానుడు వీరికి అనుకూలంగా కనబడుతుంది కాబట్టి అన్ఎక్స్పెక్టెడ్గా విదేశానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి ఏదైనా వీసాకు సంబంధించినటువంటి విషయాలు ఉంటే ఈ మూడు మాసాల్లో పూర్తి చేసుకోవచ్చు. అయితే వీరికి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు మాసాలు వీరికి ఆరోగ్య సమస్యలు కొంతమేర బాధిస్తున్నాయి. ఆరోగ్య సమస్య లేని వారికి పెళ్లిళ్ళు కుదిరేటువంటి అవకాశం కొంతమేర కనిపిస్తుంది. జాబుల వెసులుబాటు కూడా వీరికి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో కూడా వీరికి జాబ్ వెసులుబాటు, విదేశాలలో ప్రయత్నం చేయడానికి జాబులు కానీ వీరికి చాలా అనుకూలంగా కనబడుతున్నాయి. అయితే రానున్నటువంటి జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసాలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వీరికి ఆర్థిక వనరులు, ఇల్లు వాహన కొనుగోళ్ళు అన్నీ కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా నెరవేరేందుకు ఇల్లు వాహన కొనుగోలు అన్నాం మనం. అవి నెరవేరేందుకు వీరు ప్రతిరోజు కానీ లేదా ప్రతి వారంలో కానీ వీరు కనుక ముగ్గు ఏదైతే నాము కానీ ముగ్గు కానీ ఉంటుంది, మన పల్లెటూరులో అయితే నాము అంటారు, ముగ్గు, నాము, ముగ్గురాళ్ళు ఇవి ఉంటాయన్నమాట. ఇవి దానం చేసినట్లయితే ఎవరికైనా, లేదా గుడిలో సమీప దూరంలో గుడిలో కనుక వీరు ముగ్గు వేసినా, వారంలో ఒకరోజున ఆడవారు ముగ్గు వేసినా వీరికి మంచి ఫలితం వస్తుంది. అలానే విభూతి ధారణ, మగవారైతే విభూతి ధారణ చేసినట్లయితే వీరికి అన్ని రకాల రుమ్మతులు, ఆ శని భగవాన్ నుంచి వచ్చే రుమ్మతులు కూడా వీరికి తొలగిపోయేసి వాహన కొనుగోలు, ఇల్లు కొనుగోలు, స్థలాల కొనుగోలు రానున్న రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి, ఫిబ్రవరి, మార్చిలో వీరు కొనుగోలు తప్పనిసరిగా చేస్తారు. సహాయ సత్కారాలతో మాత్రం వీరు తప్పనిసరిగా చేస్తారు. అలానే భార్య దగ్గర నుంచి వచ్చేటువంటి ఆస్తులు, భర్త దగ్గర నుంచి వచ్చేటువంటి ఆస్తులు వీరికి కలిసి వస్తాయి. అలానే కొట్టకండి, ఆస్తి తీసుకురాని కొట్టొద్దు, అవే కలిసి వస్తాయి, ఆటోమేటిక్గా కలిసి వస్తాయి. కాబట్టి అలాంటి వనరులు వీరికి బాగున్నాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్, మే, జూన్ మాసంలో వీరు రాణించేందుకు వీరు ఆవుకి గరిక తినిపించడం, ఆకుకూరలు తినిపించడం ద్వారా వీరికి కలిసి వస్తుంది. అలానే స్ఫటికలింగానికి అభిషేకం చేసుకోవడం, ప్రతిరోజు స్ఫటికలింగం ఒక బొటన వేలు సుమారు ఇంతే ఉండాలి, అంగుళం సుమారు తెచ్చుకొని అంగుళం బాతికి ఉండాలి. స్ఫటికలింగం అంటే తెల్లగా ఉంటుంది. ఆ లింగం తెచ్చుకొని ప్రతిరోజు అభిషేకం చేసుకొని ఆ అభిషేకం చేసినటువంటి నీటిని నెత్తిన చల్లుకొని ఇంట్లో చల్లుకోవచ్చు, ఇంట్లో ఇల్లు పాది మొత్తం చల్లుకోవచ్చు. అక్కడ పాలు ప్రసాదాలు ఏమైనా పెట్టినట్టు అవి స్వీకరించవచ్చు, భుజించవచ్చు. మనం ప్రసాదం రూపంగా నైవేద్యాన్ని ప్రసాద రూపంగా భుజించేసి మనం బయట పనులు చేసుకోవచ్చు. అలానే వీరికి ఇది చేసినట్టయితే వీరికి కలిసి వస్తుంది. అలానే వీరికి సత్యనారాయణ స్వామివారి యొక్క హోమం కానీ పూజ కానీ వ్రతం కానీ చేయించుకుంటే మంచిది. అది ఎప్పుడు మే, జూన్, జూలై ఈ మూడు మాసాల్లో చేయించుకుంటే ఎందుకు అంటే ఆర్థిక వనరులు మెరుగుపడటానికి. మనం అనుకున్నటువంటి కీ పాయింట్లో వృశ్చిక రాశి వారు ఉంటాం అనుకున్నాం, ఆ కీ పాయింట్ జాబ్స్ నిలకడగా ఉండడానికి, ఆ జాబ్స్కి వీరు వెళ్ళడానికి, కొత్తగా జాబ్ ప్రయత్నాలు చేయడానికి, జాబ్లో వెసులుబాటు, గ్రహాల నుంచి కొంతమేర శుభ ఫలితాలు పొందేందుకు వీరికి ఆ ఒక వ్రతం కానీ పూజ కానీ హోమం కానీ చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలానే వీరు ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి గల అరటిపళ్ళు, గల ఇవ్వాలి, రెండో మూడో డజనో కాదు, ఒక గల అరటిపళ్ళు అంటే పది డజన్లు అరటిపళ్ళు దానం చేయడం ద్వారా వీరికి మంచి జరుగుతుంది. చర్చి, మసీదు, ఆలయాలు ఎక్కడైనా చేయొచ్చు, ఏ మతస్థులైనా చేయొచ్చు. వీళ్ళు వృశ్చిక రాశి వారు అయి ఉంటే చాలు. అక్కడ ఆ స్వామివారికి నైవేద్యం పెట్టి అవి పది మందికి పంచడం ద్వారా వీరికి ఆర్థిక వనరులు ఇబ్బంది లేకుండా, చదువులో ఇబ్బంది లేకుండా, మేధాశక్తిగా ఉండేందుకు, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అయ్యేందుకు కూడా పనికొస్తుంది. కాబట్టి ఈ గెలరటి పళ్ళు చేసినట్టయితే ఆ మూడు మాసాలు వీరికి పనికొస్తుంది. ప్రతి మాసంలో కూడా చేయొచ్చు. అయితే వీరికి సంపాదించినటువంటి డబ్బుతోనే చేయాలి. ఊరికొచ్చినటువంటి డబ్బు, ఉచితంగా వచ్చినటువంటి డబ్బు అప్పు అడిగో చేయకూడదు.
సంపాదించి కష్టపడినటువంటి డబ్బుతో చేస్తే వీరికి మంచి కలిసి వస్తుంది. అలానే విద్యారంగంలో వీరికి చాలా అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షలు కూడా వీరికి అనుకూలంగా ఉంది. జూన్ జూలైలో జూన్ జూలై ఆగస్టులో కూడా వీరికి పోటీ పరీక్షలు, విదేశీయానం, అలానే విద్యా సంబంధించినటువంటి వీళ్ళు చాలా బాగుంది. వ్యాపార నిమిత్తం కన్స్ట్రక్షన్ రంగం, ఇటుక, ఇనుము, ఇసుక ఇలాంటి రంగాలు వీరికి చాలా అనుకూలంగా ఉంది. ఆర్కిటెక్చర్, పెయింట్ రంగాలు, అలానే ఈ యొక్క ఇనుము ఇటుక కూడా వీరికి కన్స్ట్రక్షన్ బిల్డర్స్గా చేసేవారికి, ఇంజనీరింగ్స్ ఇలాంటి వాళ్ళకి చాలా అనుకూలంగా కనబడుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి వీళ్ళు దినదిన అభివృద్ధి అయ్యేలా ఉంటారు. అలానే రియల్ ఎస్టేట్ రంగంలో కొంతమేర వెనకబడి ఉన్నా కూడా పర్వాలేదు అనిపిస్తుంది. పోయిన సంవత్సరాల కన్నా కూడా విశ్వవాసనామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారు కూడా ఆదాయ వనరులు తగ్గినప్పటికీ సహాయ సత్కారాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి కీర్తి ప్రతిష్టలు పొందేలాగా ఉంటారు. కాబట్టి నలుగురు నోళ్ళలో వీరు నాంతారు కాబట్టి వీరు లేని ఎలాంటి పనులు చేసుకునే పరిస్థితుల్లో కీ రోల్లో వీళ్ళు ఉంటారు. కాబట్టి సంవత్సరం మొత్తం కూడా వీరు రాణించేందుకు చాలా అనుకూలంగా ఉంది. గ్రహాలని వీరికి అందుబాటులో దగ్గర మంచి శుభదృష్టితో ఉన్నాయి. శని భగవానుడు ఉన్నాడు, అష్టమ శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది అని చెప్పేసి అని భయపడి బాధపడే అవసరం లేదు. ఈ విశ్వవాసునామ విశ్వవాసునికి శని భగవానుడు ఫ్రెండు కాబట్టి శని భగవానుడు మీనరాశిలో ఉన్నప్పటికీ కూడా మీనరాశికి శని భగవానుడు ఫ్రెండు, అందుకని ఎవరిని బాధించడు, భయపడే అవసరం లేదు. స్కైలాబ్ మేమేం పడదు. అప్పులు తీసుకొచ్చుకొని మీరేం ఫుడ్లు తినుకుంటూ మేము పోతాను వైరస్లు వస్తాయని చెప్పి ఏం అనుకునే అవసరం లేదు. విపత్తులన్నీ మీ ఒక్కరికి కాదు, విపత్తులు వస్తే ప్రపంచానికి వస్తాయి, మీ ఒక్కరికి ఏమి రావు. కాబట్టి భయపడే అవసరం లేకుండా సుఖ సంతోషాలతో బతకొచ్చు. వీరికి వరించేటువంటి కలర్, వర్ణం ఏవైతే ఉందో దాంట్లో ఒక రెండు మూడు అయితే కనుక వీరికి రెడ్, వృశ్చిక రాశి కాబట్టి రెడ్ పనికి వస్తుంది, వీరికి ఎల్లో కలర్ పనికి వస్తుంది. అలానే వీరికి ఇంకొకటి కలర్ ఏంటంటే వైట్. ఈ మూడు కలర్ వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. మరొకటి కంది రెడ్ అంటారు. ఎరుపులో ఎక్కువగా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నటువంటి ఎరుపు కంది ఎరుపు అంటారు. అలాంటి ఎరుపు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది. వీరు వాహనం కొన్నా కూడా అలాంటి ఎరుపు తీసుకోవడం వల్ల వీరికి మంచి కలిసి వస్తుంది. ఇంకొకటి బ్లూ కలర్ కూడా వీరికి సానుకూలంగా ఉంటుంది. ఆర్థిక స్థితిగతుల్ని ముందుకి బయటపడేస్తుంది అనమాట. ఆర్థిక అప్పులు రావడం కానివ్వండి, అప్పులు ఇవ్వకపోవడం కానివ్వండి, ఆదాయ వనరులు సృష్టించడానికి బ్లూ కలర్ వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి సంవత్సరం మొత్తం కూడా వీరు ఇలాంటి మ్యాచింగ్ కలర్స్ వేసుకోవడం ద్వారా మంచి కలిసి వస్తుంది. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి కలరు స్టోన్ ఏదైతే ఉందో రత్నాల్లోకి వచ్చేటప్పటికి వీరికి స్ఫటిక ఒకటి బాగా కలిసి వస్తుంది. స్ఫటిక మాల కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. అలానే వీరికి వైఢూర్యం, అలానే డైమండ్ కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క ఉపరత్నాల్లో తీసుకొని మూడు క్యారెట్లు మినిమం ఉండేలా తీసుకొని పెట్టుకున్నట్టయితే ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. అలానే వీరికి నష్టపోకుండా ఉంటారు, ఆరోగ్యపరంగా వీరికి నష్టపోకుండా ఉంటారు, బాగుంటుంది. అలానే వీరికి ప్రేమ వివాహాలు కూడా కలిసి వస్తాయి. కాబట్టి ఈ స్టోన్ పెట్టుకోవడం వల్ల మంచి కలిసి వస్తుంది డైమండ్. అలానే వీరికి నరదిష్టి, నరప్రవాహం, శత్రుపీడ, శత్రుబాధ, పూర్వీకుల దోషం, పూర్వీకుల శాపం, రాహువు, కేతువు, కుజుడు, అలానే కలత్ర దోషాలు ఏమైనా ఉంటే కనుక వారు కనుక డైమండ్తో పాటు ఈ యొక్క వైఢూర్యం కూడా పెట్టుకున్నట్టయితే వీరికి కలిసి వస్తుంది. ఇవన్నీ న్యూట్రల్గా పెట్టుకున్నటువంటి స్టోన్స్, వాటి వల్ల ఇబ్బంది అయితే కలగదు. ఇంకా వీరికి కలిసి వచ్చేటువంటి దినాలు ఏడు, అలానే పది, పదహారు, ఏడు, పదహారు, ఇరవై ఐదు, ఈ మూడు తేదీలు వీరికి చాలా అనుకూలంగా ఉంది. ఏదైనా ఈ మూడు తేదీల్లో మంచి పనులు చేసుకుంటే వీరికి సంవత్సరం మొత్తం కూడా బాగుంటుంది. కాబట్టి విశ్వవాసునామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే సరిపోతుంది. అలానే సమీప దూరంలో ఎక్కడైనా బావి కానీ చెరువు కానీ ఉంటే కనుక వాటిలో గరిక ఏదైతే ఉందో ఈ గరికలో చక్కెర పొంగలి చేసి అలానే బాదం ఆకులో ఉంచేసి ఆ ఒక బావికి కానీ చెరువుకి కానీ నైవేద్యం సమర్పించాలి. ఉదయించేటువంటి సూర్యుడు వచ్చేటప్పుడు నైవేద్యం పెట్టినట్టయితే వీరికి మంచి కలిసి వస్తుంది. లేదా ఉదయించేటువంటి సూర్యుడికి ఆజ్ఞ ఇవ్వాలి. ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నిత్యం కూడా ఉదయించేటువంటి సూర్యుడికి ఆజ్ఞ ఇవ్వాలి. సంవత్సరం మొత్తం చేయాలి, నెలకు ఒక్కసారైనా చేయాలి, పక్షానికి ఒక్కసారైనా చేయాలి. చేయడం ద్వారా వీరికి అన్ని రకాల రుమ్మతులు తొలగిపోయేసి అదృష్టం, ఐశ్వర్యం అన్ని రకాలు కూడా వీరింటికి వచ్చేలా ఉంటుంది. కాబట్టి ఆ కుబేర స్వామి వీరింటికి ధనధాన్యాలతో తొలదొగేలా ఉంటాడు. కాబట్టి వీరందరూ కూడా అదృష్టవంతులు అవ్వచ్చు ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని. జై శ్రీమన్నారాయణ.